Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లోని ఆదివాసీల ఆరాధ్య దైవం Nagoba Jathara సందడి మొదలైంది. పుష్యమాసం అమావాస్య సందర్భంగా ఈ నెల 28 అర్ధరాత్రి మేస్రం వంశీయుల మహాపూజలతో నాగోబా దేవతను అభిషేకించే గంగాజలాల కోసం పాదయాత్ర ప్రారంభమైంది.
రోజు పూజ జరిగే కార్యక్రమంలో జనవరి 28 నాడు మహాపూజ జరిగే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి కావాల్సిన గంగాజలం తీసుకురావడానికి హస్తిన మడుగు పాదయాత్ర ప్రారంభం చేయడం జరిగింది. అందులో భాగంగా మిశ్రవంశుల తీర్మానం ఒకటి, 3 తీర్మానాలు చేయడం జరిగింది. అది ఒకటవ తీర్మానం, భావితరాలకు మన బాధ్యతాయుతంగా ఖచ్చితంగా మనము సంస్కృతి సాంప్రదాయానికి వేషధారణని మనం పరిచయం చేస్తూ ఉండాలి. మా మిశ్రవంశులకు అది మేము తీర్మానం చేయడం ఏమనగా, తలకు తెల్లటి రుమాల్, తెల్లటి షర్టు, తెల్లటి ధోతి మాత్రమే ధరించి పాదయాత్రలో పాల్గొనాలి. ఇది వంశీయుల తీర్మానం. రెండవ తీర్మానం ఏంటంటే, ఈ ఇప్పుడున్న జనరేషన్ కంప్యూటర్ యుగంలో చెడు మార్గాలకు వెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా సెల్ ఫోన్ మోజు నుండి బయటపడాలంటే 7 రోజులైనా మనము చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలనేసి ఎవరు కూడా పాదయాత్రకు బయలుదేరే భక్తులు సెల్ ఫోన్ను తీసుకోపోవద్దనేసి తీర్మానం చేయడం జరిగింది.
అయితే ఈరోజు మేము గంగాజలం కోసం పాదయాత్రకు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాం మా వెంకట్రావు పటేల్ ఆధ్వర్యంలో. అయితే పోంగ ఇంకా మా నియమాలు నిష్టమాలు పోంగ ఎవరు ఒంటిలకు పోవద్దు, మళ్ళీ దొడ్డికి పోవద్దు, మా దేవుడు పక్కన పెట్టి మేము అప్పుడే మేము బయటకు పోతాం. మరి అక్కడి నుంచి ఆయన కాలు కడిగచ్చి మళ్ళీ మా దేవునికి మొక్కాల. అయితే ఇట్లా ఈ గుట్టలు మెట్టలు ఎక్కుంటా పోయి మేము 17 తారీఖున జన్నారం మండలంలో హస్తనమడుగులో పవిత్రమైన గంగాజలం పూజలు చేసి సేకరించి మళ్ళా తిరిగి ప్రయాణంలో మేము ఉట్నూరు చేరుకుని ఉట్నూరు నుంచి దొండ మళ్ళా 24 తారీఖున ఇంద్రవెల్లి ఇంద్రాదేవి దగ్గర పూజ చేసి అదే రోజున మర్రి చెట్టు కాడ మన కెస్లాపూర్ చేరుకొని 4 రోజులు అక్కడ దంతకథ ఉంటుంది. దంతకథ దేవుని గురించి చెప్పి మళ్ళీ అదే రోజు మళ్ళీ 28 తారీఖున మంగళవారము పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి పూజ ప్రారంభిస్తాం.